Gajwel Pragnapur municipal పరిధిలో హోరాహోరీగా జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో అత్యంత ఘన విజయం సాధించిన బీజేపీ కౌన్సిలర్ అభ్యర్థి 4వ వార్డు రొట్టెల శ్రీనివాస్ అలియాస్ పండ్ల సీనన్న వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ వాళ్ళు ఈ ఓటర్లకు ఏం చెప్తారు అనేది వారి మాటల్లో తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నేను gajwel ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో 4వ వార్డు అభ్యర్థిగా రొట్టెల శ్రీనివాస్ అనే నేను, నా ప్రజలు అందరూ నన్ను ఆదరించారు. గట్టిగా నేను వాళ్ళకి అండగా ఉంటానని నేను హామీ ఇచ్చాను. వార్డులలో పోయినప్పుడు కొద్ది సమస్యలు ఉన్నాయని నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పిన హామీ తీసుకున్నాను. ఎంపీ గారు కూడా మాకు హామీ ఇచ్చారు, ఖచ్చితంగా సీనన్న నీ సమస్యలు ఏవేవి ఉన్నా కూడా మేము ఖచ్చితంగా చేపిస్తామే, నువ్వు ఏమేమి నువ్వైతే ఘన విజయంతో గెలుచుకున్నా అంటే నా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు అందరూ కూడా నాకు సహకరించారు. అంత భారీ మెజార్టీతో గెలిపించినందుకు వాళ్ళకు పేరు పేరున నా పాదాభివందనం చేస్తున్నాను వాళ్ళకు. Thank you అండి. జై హింద్.
ఇక్కడ ఇద్దరు హేమాహేమీలు రాజకీయ ప్రత్యర్థులను కాదని మిమ్మల్ని నమ్మి ఓట్లు ఎలా వేశారని మీరు అనుకుంటున్నారు?
అభిమానంతో చాలా మట్టుకు వేసారు. మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు నా సోదరులు చాలా మంది ఉన్నారు. వాళ్ళ అభిమానం, మా కార్యకర్తలు స్వయంగా కష్టపడ్డారు. ఖచ్చితంగా అభిమానంతో సీనన్న ఖచ్చితంగా వచ్చిండు అనుకో, కొత్త క్యాండిడేట్ మాకు సీనన్న ఖచ్చితంగా వచ్చిండు అనుకో మాకు పనులు అవుతాయని నమ్మిర్రు. ఆ నమ్మినందుకు ఖచ్చితంగా మాత్రం వాళ్ళకు పని చేసి నేను చూపిస్తానని ఖచ్చితంగా కోరుతున్నాను. ఈ విజయానికి కారణమైన 4వ వార్డు ప్రజలందరికీ, నా కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు. శివరాత్రి శుభాకాంక్షలు అందరికీ, శివరాత్రి శుభాకాంక్షలు.